హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు మళ్ళీ వచ్చేసాను సాబుదానా కిచిడితో. అది పచ్చిమిర్చితో ఎలా చేసుకుందామో చూసేద్దామా. ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీ అయిన ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. కొంచెం తింటే కడుపు నిండిపోతుందన్నమాట, ఎందుకంటే ఇందులో వేసే ఐటమ్స్ అట్లా ఉంటాయి. ఫస్ట్ అయితే సాబుదానాలను తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు కడగండి, ఎందుకంటే ఇందులో కొంచెం దుమ్ము అనేది ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. కడిగిన తర్వాత కొన్ని వాటర్ ఉంచేయాలి. లాస్ట్ అడుగులో కొన్ని వాటర్ కనిపించాలి, ఎందుకంటే ఆ వాటర్ వల్లనే మనకు సాబుదానా మొత్తం మంచిగా నానిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా ఉండొద్దు, ఎక్కువ ఉండడం వల్ల మెత్తగా అయిపోతుంది. ఇలా మంచిగా కడుక్కున్న తర్వాత దీన్ని ఐదు నుంచి ఒక ఆరు గంటలు నానేసి పెట్టుకోండి, ఎప్పుడైతే మీరు చేయాలనుకుంటారో. చూస్తున్నారు కదా, ఇలా కొన్ని వాటర్ అనేవి అడుగులో ఉండాలి. ఇప్పుడు దీనికి రెస్ట్ ఇచ్చేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని పల్లీలను వేయించుకుందాము. పల్లీలు అనేవి మంచిగా వేగినాయి. ఇప్పుడు దీని పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని పది నుంచి పదకొండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీ కారం ఎంత తింటారో దాన్ని బట్టి. మొత్తం మెత్తగా ఉండకూడదు, ఇట్లా బరకగా ఉంటేనే కొంచెం మనకి కిచిడి అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం సాబుదానాలోకి మంచిగా కలిసిపోయేటట్టు కలిపేద్దాము. ఇప్పుడు ఈ సాబుదానా అనేవి మంచిగా నానిపోయాయి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఇలా రావాలి. సో ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మంచిగా నానలేదు అని అనుకుంటే మళ్ళీ పైనుంచి కొన్ని వాటర్ అనేవి చల్లుకోండి. అలా చల్లుకోవడం వల్ల ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అవి మళ్ళీ మెత్తగా అయిపోతాయి. పల్లీల మిశ్రమం మొత్తం సాబుదానాలకి కలిసిపోయేటట్టు నీట్గా కలిపేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ కలుపుకోవాలి.
సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు పొటాటోని తీసుకొని నేను చూపిస్తున్నా కదా, ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పోపు అనేది ఏముండదు. సో డైరెక్ట్గా మనం ఫస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్న పొటాటోస్ని వేసుకొని మంచిగా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాతకి సాల్ట్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనివల్ల మనకి పొటాటో మధ్య మధ్యలో వస్తున్నప్పుడు దానికి కూడా సాల్ట్ తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇది మీ ఇష్టం, వేయాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఫస్ట్ కలిపి పెట్టుకున్న సాబుదానా అనేది ఇలా వేసుకొని మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా కలిపేసుకున్నాక ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మంచిగా లోపల మగ్గిపోయేంత వరకు పెట్టినాక లాస్ట్లో కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ వల్ల మనకి కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది. కమ్మ కమ్మని sabudana kichidi రెడీ. ఇంతకుముందు వీడియోలో అయితే కారంతో ఎలా చేయాలో చూపించిన కదా, సో అందుకని ఇవాళ పచ్చిమిర్చితో చేసి చూపించిన. కారంతో కన్నా పచ్చిమిర్చితో చేసిన కిచిడి అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ట్రై చేసినాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. బాయ్.